ఈ బ్రాండ్ల మీరు అమ్మిందా ఏసీ బ్లాక్ నల్లబాలు బ్లాక్ ఉన్నాడు అన్నారు ఇదేంద్రా ఏసీ బ్లాక్ ఇన్నారా ఇప్పుడు ఎడైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఏసీ బ్లాక్ కనిపిస్తుందా మీకు ఈ సెవెన్ హార్సెస్ సెవెన్ హార్సెస్ సిల్వర్ స్ట్రైప్స్ అన్నారు గుర్తుంది మీక సెవెన్ హార్సెస్ ఎక్క అది మరి పవర్ఫుల్ ముందురా అది ఆల్కహాల్ కాదురా అది తాగితే సచ్చిపోతారా అని చెప్పా జనాలు ఇన్నారా ఆహా సెవెన్ హార్సెస్ ఎక్కారు కరెక్ట్ గా పదకొండు సీట్లు పడిపోయారు వద్దు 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 అని మేము ఆ రోజు చెప్పాం ఈ బ్రాండ్లన్నీ ప్రతి బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్స్ ఎంతమందిని చంపింది అని అడుగుతున్నాం సిల్వర్ స్ట్రైప్స్ ఎంతమంది చంపింది నైన్ హార్సెస్ ఎంత మంది ప్రాణాలు తీసిన బ్రాండ్లి అని మేము అడుగుతున్నాం చెప్పాల్సిన బాధ్యత మీ ఉందా లేదా అని మేము అడుగుతున్నాం ఎన్ని తాలిబొట్లు ఈ బ్రాండ్స్ వల్ల తెగిపోయినాయి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం ఎన్ని తాలిబొట్లు తెంపితే ఈ రోజు సిట్ మీద విచారణ వస్తుంది ఒక్కసారి గుర్తుంచుకోండి ప్రజలు గుర్తుంచుకోవాలి ఈ బ్రాండ్లు ఎందుకు పెట్టానంటే పాత కాలంలో మీరు తాగిన పాయిజన్ మీరు తాగిన విషం మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేయాలనే ఈ సీసాలు ఇక్కడ పెట్టాం ఈ విషమే మీరు తాగింది తాగితే సంకనాగిపోతాం కాబట్టి అది తాగి చచ్చిపోయారు కాబట్టి